నమస్కారం. ఈ శ్రావణ మాసంలో ఖచ్చితంగా ఆచరించాల్సిన వ్రతాల్లో మంగళగౌరి వ్రతం ఒకటి. శ్రావణ మాసంలో ఏదైనా ఒక మంగళవారం నాడు మంగళ గౌరీ వ్రతాన్ని జరుపుకుంటారు. పార్వతీదేవికి మరొక పేరే మంగళగౌరి. ముత్తైదువులు ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మహిళలకి ఐదవతనం అనేది ప్రాప్తిస్తుంది. అలాగే మీ భర్త సంపద విపరీతంగా పెరిగిపోతుంది. ఈ మంగళగౌరి వ్రతాన్ని చేయడం వల్ల ఆ అమ్మ మీకు కోరుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుస్తుంది. మీ జీవితంలో ఉన్న అన్ని కష్టాలు తొలగిపోతాయి. తమ భర్త దీర్ఘాయువుగా ఉండాలని వివాహమైన ఆడవాళ్ళు ఈ వ్రతాన్ని చేస్తారు. వివాహం కాని స్త్రీలు కూడా కోరుకున్న భాగస్వామిని పొందడం కోసం మంగళవా మంగళవారం ఈ మంగళ గౌరీ వ్రతాన్ని చేసుకోవచ్చు. మంగళగౌరీ వ్రతాన్ని చేసుకునే వాళ్ళు ఈ శ్రావణ మాసంలో ఏదైనా ఒక మంగళవారం వచ్చిన వెంటనే ఉదయాన్నే లేచి తలస్నానం చేయాలి. ఆ తర్వాత మీ ఇళ్ళ ఆ ఇల్లంతా శుభ్రంగా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. మీ ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని మీ పూజ గదిని కూడా పువ్వులతో అలంకరించుకోవాలి. ఈ మంగళగౌరి వ్రతాన్ని చేసే స్త్రీలు ఎరుపు రంగు బట్టలను ధరించి ఇంట్లో పూజ చేసుకుంటే చాలా మంచిది. ముందుగా మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టి పసుపు రంగులో ఉన్న పూలతో శివపార్వతుల పటాన్ని అలంకరించుకోవాలి. మీ మనసులో శివపార్వతుల్ని తలుచుకుంటూ పూజ ప్రారంభించాలి. ఈ వ్రతాన్ని ఆచరించేవారు అమ్మవారి రూపుని ప్రతిష్ఠించి పూజ చేసుకోవచ్చు. లేదా గౌరీదేవి అమ్మవారిని స్వయంగా మనమే తయారు చేసుకునైనా ఈ పూజ అయితే చేసుకోవచ్చు. పూజ ప్రారంభించే ముందు ఒక ప్లేట్లో కొంచెం పసుపు వేసి దానిలో కొన్ని పాలు పోసుకుని ఒక చిన్న పసుపు ముద్దగా తయారు చేసుకోవాలి. ఈ పసుపు ముద్దతో ఒక చిన్న గౌరీదేవిని తయారు చేసుకోవాలి. ఇలా గౌరీదేవిని తయారు చేసుకున్నాక మీ పూజ గదిలో ఒక ఎర్రటి వస్త్రం వేసి దానిపైన రెండు తమలపాకులు పెట్టి ఆ తమలపాకు మీద ఈ గౌరీదేవిని అయితే ప్రతిష్ఠించాలి. తర్వాత గౌరీదేవికి కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు పెట్టి చక్కగా నమస్కారం చేసుకోవాలి. గౌరీదేవి ముందు బియ్య పిండితో తయారు చేసిన దీపాలను వెలిగించాలి. ఈ పిండి దీపాలు ఎలా తయారు చేసుకోవాలి అంటే బియ్య పిండిలో కొన్ని నీళ్లు పోసి ముద్దగా తయారు చేసుకోవాలి. ఇలా ఐదు బియ్య పిండి దీపాలను తయారు చేసుకోవాలి. ఆ తరువాత ఈ ఐదు పిండి దీపాలకు కుంకుమ బొట్లు అయితే పెట్టి దీపంలో నువ్వుల నూనె పోసి ప్రతి దీపంలోనూ ఐదు వత్తులను వేసి దీపాన్ని వెలిగించాలి. తరువాత గౌరీదేవి ముందు తాంబూలం పెట్టి అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. అమ్మవారి పూజలో నైవేద్యంగా పరమాన్నం, అట్లాగే పచ్చిశనగలు, అలాగే అరటి పండ్లు తప్పకుండా ఉండాలి. ఇవేమి నివేదించలేని వాళ్ళు అమ్మవారి పూజకు చక్కగా ఒక బెల్లం ముక్క నివేదించినా సరిపోతుంది. చక్కగా అమ్మవారికి హారతి ఇచ్చి ధూపం వేసి మీ కుటుంబానికి మంచి జరగాలని, ఎల్లప్పుడూ సుఖ సంతోషాలను ఇవ్వమని అమ్మవారికి నమస్కారం చేసుకొని చక్కగా మూడు ప్రదక్షిణాలు చేయండి. చివరిగా గౌరీదేవికి మీ సంకల్పాన్ని చెప్పుకొని ఒక కొబ్బరికాయను పగలకొట్టండి.
గౌరీదేవి వ్రతం చేసేవాళ్ళు ముత్తైదువుల్ని మీ ఇంటికి పిలిచి వాయినం అందించండి. ముత్తైదువులకి తాంబూలాన్నిచ్చి ఆశీర్వాదం తీసుకోవాలి. ముత్తైదువులకి వా వాయనం ఇచ్చేటప్పుడు పసుపు కుంకుమలను అయితే ఇవ్వకూడదు. సౌభాగ్యం కోసం చేసే వ్రతంలో పసుపు కుంకుమలు ఇవ్వడం శుభప్రదం కాదని పండితులైతే చెప్తున్నారు. ఇది మా సొంతగా చెప్తున్నదైతే కాదు. ముత్తైదువులకి వాయనం ఇచ్చేటప్పుడు పూలు, అరటి పండ్లు, గాజులు, ఎర్రటి రవిక వస్త్రం, అలాగే పచ్చి శనగలు తప్పకుండా ఇవ్వాలి. ముఖ్యంగా శ్రావణ మాసంలో గన్నేరు పూలతో గనక పూజ చేస్తే వెయ్యి గోవులను దానం చేసిన ఫలి పుణ్య ఫలితం దక్కుతుంది. గులాబీ పూలతో పూజ చేస్తే మీ డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. అలాగే శ్రావణ మాసంలో ఏదైనా ఒక రోజున మీ ఇంటి ముందు గుమ్మడికాయని కొట్టుకోండి. గుమ్మడికాయ అంటేనే లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ శ్రావణ మాసంలో మీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటే మాత్రం మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఇక మీ ఇంట్లో డబ్బు కష్టాలే ఉండవు. స్త్రీలను లక్ష్మీదేవితో పోలుస్తారు కాబట్టి ఈ శ్రావణ మాసంలో స్త్రీలు కంట తడి పెడితే ఆ ఇంట్లో ఎప్పుడూ డబ్బు కష్టాలే ఉంటాయి. అట్లాగే పరమేశ్వరుడికి కార్తీక మాసం అంటే ఎంత ఇష్టమో శ్రావణ మాసం కూడా అంతే ఇష్టం. ఈ శ్రావణ మాసంలోని సోమవారం రోజున శివపార్వతుల పటానికి గంధం పూసి జిల్లేడు పువ్వులతో పూజ చేస్తే శివుడు తొందరగా కరుణిస్తాడట. ఈ శ్రావణ మాసంలో ఎక్కువగా తులసి చెట్టుకు పూజ చేయాలి. తులసి చెట్టుకి పూజ చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. తులసి చెట్టుకు పూజ చేసే పూజల వల్ల మీ ఇంటికి అఖండ రాజయోగం వర్తిస్తుంది. ప్రతి శ్రావణ శుక్రవారం రోజున తులసిని పూజిస్తే కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ శ్రావణ మాసంలో తులసి మొక్కను పూజిస్తే సకల దేవతలను పూజించినంత పుణ్యఫలం లభిస్తుంది. ఈ విధంగా మంగళగౌరి వ్రతాన్ని ఆచరించాలి. మంగళగౌరి వ్రతాన్ని చేసేవాళ్ళు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండలేని వాళ్ళు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా చూసుకోవాలి. తొలిసారిగా ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు మీరు వ్రతం చేసేటప్పుడు మీ పక్కనే మీ తల్లిగారిని ఉంచుకొని ఈ వ్రతాన్ని చేసుకుంటే చాలా చాలా మంచిది. అలాగే తొలి వాయినాన్ని కూడా మీ అమ్మగారికి అంటే తల్లిగారికి ఇస్తే చాలా మంచిది. తల్లి లేని పక్షంలో, తల్లి లేని వారు కూడా ఉంటారు కదా, లేని పక్షంలో మీ అత్తగారికి కానీ ఇతర ముత్తైదులకు కానీ వాయినం ఇవ్వాలి. మన హిందూ ధర్మంలో ఉప్పు అంటేనే లక్ష్మీదేవి స్వరూపం. కళ్ళుప్పు ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుందట. కాబట్టి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన కళ్ళుప్పుతో మీ ఇంట్లోనే కొన్ని పరిహారాలు పాటిస్తే లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటుందట. ఒక గాజు దిన్నెలో నిండుగా కళ్ళుప్పు వేసి మీ పూజ గదిలో లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. ఇలా పెడితే చాలు, లక్ష్మీదేవి ఎక్కడున్నా సరే మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఈ శ్రావణ మాసం పూర్తయిన తర్వాత ఈ ఉప్పును తీసేసి ఏదైనా చెట్టు దగ్గర పడేయండి.
మంగళగౌరి వ్రతాన్ని ఆచరించడానికి ముందు రోజున అలాగే వ్రతం చేసే రోజున భాగస్వామితో కలయికలో పాల్గొనకూడదు. ఈ వ్రతానికి ఐదు ముత్తైదువులని ఇంటికి పిలిచి వాయనం ఇవ్వాలి. అలాగే కళ్ళుప్పును ఒక చిన్న కాగితంలో కట్టి మీ పర్సులో పెట్టుకోండి. ఇలా పెడితే డబ్బు పరంగా కూడా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఈ మంగళ వ్రతాన్ని ఆచరించిన స్త్రీలు అలాగే మంగళ గౌరీ వ్రత కథను ఖచ్చితంగా వినాలి. ఈ కథ విని ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి సకల సౌభాగ్యాలు కలుగుతాయి. మీ భర్తకి సంపద అనేది విపరీతంగా పెరుగుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. కొత్తగా మేము ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా వాటి నోటిఫికేషన్ మీకు రావాలి అంటే please press the bell icon, please subscribe our channel. నమస్కారం.